తండేల్ చిత్రం ద్వారా ప్రొడ్యూసర్ అల్లు అరవింద్ గారు భారీ రిస్క్ చేస్తున్నారని, తండేల్ చిత్రానికి అనుకున్న బడ్జెట్ కంటే అధికంగా బడ్జెట్ ఎక్కువైంది అనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో ఆ అయినటువంటి బడ్జెట్ని ఈ చిత్రం రికవరీ చేయగలదా లేదా, ఇప్పుడు తండేల్ చిత్రం ద్వారా అల్లు అరవింద్ తాడో పేడో తేల్చుకోవాలనుకుంటున్నారా అనేది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ Yagnamurthy గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ.
తండేల్ చిత్రం ద్వారా ప్రొడ్యూసర్ అల్లు అరవింద్ గారు తాడో పేడో తేల్చుకోవాలనేటువంటి నిర్ణయానికి వచ్చేసినట్లుగా, తండేల్ చిత్రానికి అనుకున్నటువంటి బడ్జెట్ కంటే ఎక్కువైందన్నట్లుగా భారీ రిస్క్ చేస్తున్నారు అల్లు అరవింద్ అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి సార్, నిజంగా తండేల్ చిత్రానికి ఎంత బడ్జెట్ పెట్టారు, ఆ బడ్జెట్ రికవరీ అవుతుందా లేదా అంటే ఏం చెప్తారు?
నిజానికి వాళ్ళు అనుకున్న బడ్జెట్ ఒకటి, ఆయన బడ్జెట్ ఒకటి. యూజువల్గా ఏ సినిమాకైనా సరే కొత్తగా వచ్చిన వాళ్ళకైతే ఒక్కోసారి డబల్ అయిపోయింది అనుకో అనే మాట కూడా వినపడతాయి. వాళ్ళు రెండు కోట్లతో దిగారు, నాలుగు కోట్లు అయింది, ఐదు కోట్లు అనుకొని దిగారు, పది కోట్లు అయింది అని అంటారు. కానీ అల్లు అరవింద్ లాంటి ఒక సీనియర్ మోస్ట్ ప్రొడ్యూసర్కి మహా అయితే ఆ బడ్జెట్లో తేడా ఒక టెన్ పర్సెంట్ అట్టా రావచ్చు. అంత పకడ్బందీగా వాళ్ళకున్నటువంటి అనుభవంతో ఎక్కడెక్కడ ఎట్లా చేయాలి ఏంటి అనేది తెలుసు కాబట్టి ఆ రేంజ్లో క్వాలిటీ తగ్గకుండా చేయగలటువంటి దిట్ట. అట్లాంటిది ఈ సినిమా సంబంధించి ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కువైంది వాళ్ళు అనుకున్న దానికంటే కూడా అనేది వినిపించింది. అంటే వాళ్ళు అనుకుంది యాక్చువల్గా sixty to sixty five crores budget అని చెప్పేసి దిగారంట, పాన్ ఇండియా ఫిల్మ్గా రిలీజ్ చేసే ఉద్దేశంతో. ఎందుకంటే తనకి కార్తికేయ టూ తర్వాత డైరెక్టర్కి చందు మొండేటికి మంచి పేరు వచ్చింది పాన్ ఇండియా లెవెల్లో. సో ఆ బ్లాక్ బస్టర్ అతనికి ఉంది కాబట్టి ఆయన లిస్ట్లో, సో ఇమీడియట్గా చేస్తున్నటువంటి సినిమా కాబట్టి చందు మొండేటి ఖచ్చితంగా అందరూ కూడా ఆ సినిమా మీద మినిమం గ్యారంటీ సినిమా అనుకునే దిగారు ఆయన. సో నాగ చైతన్య ఇప్పటిదాకా చేసిన సినిమాలు ఏవైతే ఉన్నాయో చూసుకుంటే ఆయన బడ్జెట్ అన్నీ కూడా యాభై కోట్ల లోపల బడ్జెట్లే. ఈవెన్ ఇంకా చెప్పాలంటే ముప్పై ముప్పై ఐదు కోట్లు దాటి ఎప్పుడు లేవు అయింది. అలాంటిది ఇప్పుడు ఏకంగా ఈ సినిమాకి తొంభై కోట్ల దాకా నైంటీ క్రోర్ ప్లస్ అయిందని చెప్పేసి వినిపిస్తూ ఉంది. సో అంటే ఎక్కువ ఏంటంటే సముద్రంలో తీయాల్సినటువంటి సీన్లు, సో దానివల్ల విఎఫ్ఎక్స్కి ఎక్కువ స్కోప్ ఉంది.
ఓకే.
ఎందుకంటే అక్కడ తుఫాన్లు రావటం, ఎక్కువగా వాటర్లో వాటర్కి సంబంధించినటువంటి సీన్లు ఉండటం, ఈ ఈ రోజులంతా కూడా మనకు తెలుసు కదా, గ్రీన్ మ్యాట్లోనో బ్లూ మ్యాట్లో వేసి అంతా కూడా అలాంటి సీన్లన్నీ కూడా తీస్తారు. తర్వాత వాటి గ్రాఫిక్స్ చేయాలి. సో ఈ గ్రాఫిక్స్కి బాగా ఎక్కువగానే ఖర్చు అయిందని చెప్పేసి మనకి తెలుస్తుంది.
ఓకే.
రెమ్యూనరేషన్ కూడా బాగానే ఇచ్చారు.
ఎందుకంటే ఇది పాన్ ఇండియా మూవీ కావడం వల్ల సాయి పల్లవి కూడా మనం చెప్పుకున్నాం. ఆల్మోస్ట్ ఆమెకి
సాయి పల్లవి సినీ ప్రస్థానంలో ఆవిడ మునుపెన్నడూ అందుకోనటువంటి భారీ రెమ్యునరేషన్ని ఈ చిత్రం ద్వారా అందుకుందనేటువంటి వార్తలు మనం చూసాం.
ఈ సినిమా ద్వారా అంటే మోర్ దాన్ హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువ ఈ సినిమాకి ఆమెకి రెమ్యూనరేషన్ లభించిందని చెప్పు అని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో సో ఎంత రిస్క్ ఎందుకు చేస్తున్నారు అల్లు అరవింద్, బన్నీవాసు అనే మాట ఇండస్ట్రీలో వినిపించాయి. అయితే ఇప్పుడు ఈ సినిమా రిలీజ్కు ముందే వాళ్ళకి టేబుల్ ప్రాఫిట్ వచ్చేసింది అనే మాట కూడా ఇప్పుడు వినిపిస్తుంది.
ఎలా?
ఎలా వచ్చిందంటే వీళ్ళకి ముందే థియేట్రికల్ కాకుండా నాన్ థియేట్రికల్లే యాభై కోట్ల వరకు వచ్చేసింది అంట.
ఓకే.
అందులో నెట్ఫ్లిక్స్ వాళ్ళే నలభై ఐదు కోట్ల వరకు కూడా ఇచ్చేశారు అని చెప్పి సమాచారం. మిగతా శాటిలైట్ కానీ ఇవన్నీ కూడా కలిపితే మొత్తం యాభై కోట్లు వచ్చేసాయి అని చెప్పేసి తెలుస్తుంది. ఇక థియేట్రికల్గా చూసుకుంటే వీళ్ళకి నలభై కోట్లు వచ్చేసినా చాలు షేరు, వీళ్ళు ప్రొడ్యూసర్స్ సేఫ్ అయిపోతారు.
ఓకే.
సో అంటే నలభై కోట్లు రావాలంటే దాదాపు ఎనభై కోట్లు, డెబ్బై ఐదు నుంచి ఎనభై కోట్ల గ్రాస్ రావాలి అనేది ఒక అంచనా. సో ఇక్కడ చూసుకుంటే కూడా దీని థియేట్రికల్ వాల్యూ చూసుకున్నా కూడా పర్వాలేదు అనిపించే స్థాయిలో ఉంటాయి. అంటే మరి ఎక్కువగా కూడా వీళ్ళు అమ్మినట్టుగా కూడా కనిపించాల. సో మొత్తం తెలుగు రాష్ట్రాలు కానివ్వండి, తెలుగు రాష్ట్రాలు కలిపి ముప్పై కోట్ల రూపాయల ముప్పై కోట్ల రూపాయల బిజినెస్ అని చెప్పి మనకు తెలిసినటువంటి సమాచారం. మిగతా పది కోట్లు వచ్చి రెస్ట్ ఆఫ్ ఇండియా, ఓవర్సీస్ కలిపి పది కోట్లు. సో అవి వస్తే ఇది సేఫ్ అయిపోతుంది కాబట్టి పెద్ద రిస్కే కాదు అని కూడా ఒక మాట వినిపిస్తుంది ట్రేడ్ వర్గాల వాళ్ళ నుంచి. సో ఎక్కువగా వాళ్ళు అంటే నాగ చైతన్యకు చూసుకుంటే ఇప్పటిదాకా తనకు పెద్ద బ్లాక్ బస్టర్లు ఏమి లేవు అతని కెరీర్లో. ఇంతకుముందు సాయి పల్లవితో తను చేసినటువంటి సినిమా లవ్ స్టోరీ అది యాక్చువల్గా పాండమిక్ టైంలోనే రిలీజ్ అయింది. అది రిలీజ్ పర్వాలేదు, మంచి విజయాన్నే సాధించింది. సో ఇప్పుడు అలాంటిది ఏమి ఇబ్బందులు ఏమి లేవు కాబట్టి వాళ్ళ జోడి వాళ్ళ కెమిస్ట్రీ కూడా ఆ సినిమాలో బాగా పండింది లవ్ స్టోరీలో. సో ఇప్పుడు అదే వర్కౌట్ అవుతుందనే ఉద్దేశంతో ఆ జోడీతోటి చందు మొండేటి చేసినటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో స్క్రీన్ మీద అది బాగా వచ్చిందని చెప్పేసి చెప్తున్నారు. మన ట్రై ట్రైలర్ రిలీజ్ అయింది. ఒక కొన్ని డైలాగ్స్ తప్పితే విజువల్ పరంగా మాత్రం సినిమా చాలా హై క్వాలిటీతో ఉన్నట్టు మనకి అర్థమైపోతుంది. సో ఆ తండేల్ అనే రోల్లో రాజు యాక్చువల్గా అతని పేరు, తను చేపల వేటకి సముద్రం మీదకి వెళ్తాడు. అతన్ని మొత్తం ఆ టీంకి తన లీడర్ అనమాట. సో వాళ్ళు తండేల్ అని పిలుస్తారు. మామూలుగా అయితే మనకి నిఘంటు అర్థం ప్రకారం సరంగు అని అర్థం, అంటే పడవ నడిపేవాడు, కెప్టెన్, పడవకి కెప్టెన్.
ఓకే.
సో ఇక్కడ దాన్ని అదే లీడర్ అని చెప్పేసి పెట్టారనమాట.
అతను అనుకోని ఒక ప్రమాదంలో చిక్కుకొని, అంటే ఒక ఒక తుఫాను వచ్చినప్పుడు వాళ్ళందరూ కూడా అదుపు తప్పిపోయి ఒక పాకిస్తాన్ బోర్డర్కి వెళ్ళిపోతారు. అక్కడ పాకిస్తాన్ వాళ్ళకి సైన్యానికి దొరుకుతారు. ఈ లోపల వీళ్ళిద్దరి ప్రేమ కథ ఉంటుంది. సో ఇనిషియల్గా ఫస్ట్ హాఫ్ అంతా కూడా ప్రేమ కథతో నడుస్తుంది. సెకండ్ హాఫ్ అంతా కూడా ఆ ఎమోషనల్. సో ఆ పాకిస్తాన్ వాళ్ళకి బందీలుగా చిక్కినటువంటి వీళ్ళు ఎలా అక్కడి నుంచి బయటపడ్డారు, అసలు బయటపడ్డారా లేదా, వాళ్ళని వెతుక్కుంటూ సత్య బయలుదేరింది. ఆ అమ్మాయి ఎందుకని అంత ప్రమాదకరమైనటువంటి రిస్క్ చేసింది, ఇదంతా ఈ స్టోరీని చాలా బాగా తీసుకొచ్చాడు అని చెప్పేసి మనకి తెలుస్తూ ఉన్నటువంటి విషయం. సో చందు మొండేటికి ఉన్న బలవంతా ఏంటంటే స్క్రీన్ ప్లేని ఫస్ట్ హాఫ్తో పోలిస్తే సెకండ్ హాఫ్ ఆయన ప్రతి సినిమా కూడా సెకండ్ హాఫ్లో అంటే గ్రాడ్యువల్గా పైకి తీసుకెళ్తాడు ఆ ఎమోషన్స్ని. సో అది కొంచెం నాకు తెలిసి నేను చూసినంత వరకు రాజమౌళిలో ఉండేటువంటి కొంచెం అది ఏదైతే ఉందో ఆయన కూడా రాజమౌళి చాలా గ్రాడ్యువల్గా స్క్రీన్ ప్లే పైకి వెళ్తుంటుంది. హీరో క్యారెక్టర్ని ముందంతా బాగా సఫర్ చేస్తాడు. సఫర్ చేసి ఇంకా ఇతను రిటార్డ్ అవ్వాలి, ఇతను గెలవాలి అని చెప్పి ప్రేక్షకుల్లో అలాంటి అభిప్రాయాన్ని క్రియేట్ చేసి అప్పుడు హీరోని గెలిపించడం, దాంతో ఆ హీరోతోటి ఆ హీరో క్యారెక్టరో లేదా హీరోయిన్ క్యారెక్టర్ తోటో ఆడియన్స్ సహానుభూతి చెందుతారు, అంటే కనెక్ట్ అవుతారు. ఈ సహానుభూతి చెందించడం అనే ప్రక్రియ ఏదైతే ఉందో అది చందు మొండేటి రాజమౌళి నుంచి ఎంతో కొంత గ్రహించాడు అనేది ఆయన గత సినిమాలు చూస్తే మనకు అర్థమయ్యేటువంటి విషయం. సో అట్లానే ఈ ఈ తండేల్లో కూడా ఆ హీరో సఫరింగ్ ఏదైతే ఉందో అది ఒక పీక్ స్టేజ్కి దాకా తీసుకెళ్ళి అక్కడి నుంచి అతను తిరగబడటం, ఆ ప్రమాదం నుంచి తనకు ఎదురైనటువంటి ప్రమాదం నుంచి బయటపడడం, ఒక విజేతగా నిలవటం, ఇది ఈ సినిమాలో కూడా ఉంటుంది అని చెప్పేసి మనకి అందుతున్నటువంటి సమాచారం. మరి ఇంత పెద్ద రిస్క్ అంటే నిజంగా నాగ చైతన్యతోటి తొంభై కోట్ల పెట్టుబడి పెట్టడం అనేది చిన్న విషయం కాదు ఒక నిర్మాత. సో ఆ రిస్క్ని అల్లు అరవింద్ బృందం తీసుకుంది. ఆ నమ్మకంతో చందు మొండేటి మీద కూడా నమ్మకం పెట్టారు. అలాగే ఇప్పుడు నిర్మాతల పాలిట కొంగు బంగారంగా మారినటువంటి సాయి పల్లవి హీరోయిన్ కావటం ఈ సినిమా సంబంధించినటువంటి అతిపెద్ద ప్లస్గా చెప్తున్నారు. మనకు ట్రైలర్లో కూడా మనకు తెలిసింది. సో ఆ అమ్మాయి క్యారెక్టరైజేషన్ ఏంటి, ఎలా ఉంటుంది, ఏంటి ఆమె పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది అనేది మాకు శాంపిల్గా చూసాం. సో మరి రేపు ఏడవ తేదీ మన ముందుకు రాబోతున్న ఈ సినిమా అల్లు అరవింద్ పెట్టినటువంటి రిస్క్ ఏదైతే ఉందో దానికి తగ్గట్లుగా ఆ రిస్క్ను దాటి ఆయనకి లాభాలను అందిస్తుందా లేదా, అలాగే నాగ చైతన్యకి ఒక బ్లాక్ బస్టర్ కోసం తను ఎంతో కాలంగా ఎదురు చూస్తూ ఉన్నాడు, ఇంకొక మెట్టు పైకే ఎక్కడం కోసం చూస్తూ ఉన్నాడు. సో కనీసం ఆ సెకండ్ టైర్ హీరోస్ హీరో ఎవరైతే ఉన్నారో సో వాళ్ళలో కూడా ముందు వరుసలోకి వస్తాడా రాడా అనేది రేపు ఏడవ తేదీతో మనందరికీ తెలిసిపోతుంది.
Okay okay sir, thank you.